అమ్మ అవని, అక్షయ్కు ఏమీ జరగదు, నువ్వు అనవసరంగా కంగారు పడకు, అక్షయ్ ఏదో ఒక గుడిలో ఉండే ఉంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. గతంలో కూడా అక్షయ నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంది, అప్పుడు నా అదృష్టం కొద్దీ మా అక్కకు దొరికింది అని అవని ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడు పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు అన్నీ ఒకటే. నా కూతురికి జరగరాంది ఏదైనా జరిగి ఏదైనా అయ్యిందే అనుకో, ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఎవరిని కూడా వదిలిపెట్టను, ముఖ్యంగా మిమ్మల్ని వేదవతి గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వేదవతి గారు అవని అంటే భూమి, భూమి అంటే ఓర్పు అనుకుంటున్నారేమో, కానీ నా కూతురు విషయంలో జరగరాంది ఏదైనా జరిగితే నేను తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో మీరు ఊహించను కూడా ఊహించలేవరు అని చెప్పి వేదవతికి అవని చెప్తూ ఉంటుంది. అవనిని ఏమన్నా పడుతుంది, ఏమన్నా కూడా భరిస్తుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇన్ని రోజులు మాట్లాడారు. అవనిని అన్నట్టే అవని కూతుర్నంటే అవని ఊరుకోదు, జాగ్రత్త వేదవతి గారు అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అవని వెళ్ళిపోయింది కదా అత్తయ్య, ముక్కు పుడక కార్యక్రమం ఆగకూడదు, మొదలు పెట్టండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం బావా, ముక్కు పుడక కార్యక్రమం అవని ఆపలేదని చెప్పి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావా అని కృష్ణబాబు పెద్దిరాజును అడుగుతూ ఉంటాడు. పదండి అత్తయ్య, ముక్కు పుడకకు పూజ చేద్దాము అని నిహారిక చెప్తూ ఉంటే వేదవతి వెళ్ళి పూజలో కూర్చుంటుంది. ఇక శ్రీకర్ అవని ఆగు అని చెప్పి అవని వెనుక వెళ్తూ ఉంటాడు. అవని అక్కడే ఆగిపోతుంది. నువ్వేం బాధపడకు, అక్షయ్ ఎక్కడకు వెళ్ళదు, అక్షయ్ ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొద్దాము. ముక్కు పుడక కార్యక్రమం అయిపోయిన తర్వాత నీ కూతురు అక్షయ్ గురించి నేను కూడా వెతుకుతాను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చాలా చాలా కటిక పరిస్థితుల్లోనే ఆ అమ్మవారు ఆ పాపను చాలా జాగ్రత్తగా చూసుకుంది, కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. నువ్వేం బాధపడకు, ఆ అమ్మాయికి ఏం జరగదు అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఇంకా చాలు ఆపవయ్యా నీ దెప్పి పొడుపు మాటలు. అక్షయ నీ కూతురు అని అనే బదులు మన కూతురు అనుంటే సంతోషపడేదాన్ని. నువ్వేదో ఉద్ధరించేవాళ్లాగా నా కూతుర్ని వెతుకుతా అని చెప్తున్నావా? అవును, నా కూతురే అక్షయ, నా రక్త మాంసాలు పంచి ఇచ్చుకున్న కూతురు. ఆ అమ్మాయి అంటున్నావే, ఆ అమ్మాయి కాదు, మా అమ్మ, మా అమ్మే నా కడుపును పుట్టింది. నువ్వేమీ రావాల్సిన అవసరం లేదు, నా కూతురు గురించి వెతకాల్సిన అవసరం లేదు, నా కూతుర్ని నేనే వెతుక్కుంటాను. నువ్వు మాత్రం సంతోషంగా ముక్కుపుడక కార్యక్రమంలో పాల్గొను. నా కూతురికి ఏమైనా అయ్యిందనుకో, అత్త మామ ఆడపడుచు తోటి కోడలు మరిది భర్త ఎవ్వరని కూడా చూడను, ఖబర్దార్ అని చెప్పి అవని శ్రీకర్కి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి ముందు నుంచుని మా మొర ఆలకిస్తావని మేము అనుకోవట్లేదు, మా జీవితాల్లో చీకటిని తరిమి కొట్టి వెలుగుని నింపుతావని అనుకోవట్లేదు, మా దుఃఖాలను తరిమి కొడతావని నాకు అనిపించట్లేదు. అందుకే తన రక్తం దారపోసి నాకు ప్రాణం పోసిన అమ్మ కోసం నా ప్రాణాన్ని వదిలేద్దామనుకుంటున్నాను. నా ప్రాణత్యాగం అమ్మకు మంచి జీవితాన్ని ఇవ్వాలి. నేను అమ్మ కోసం ప్రాణాలు వదిలానని తెలిస్తే అమ్మ తట్టుకోలేవదు, కానీ తప్పదమ్మా.
అమ్మా, నా నిర్ణయం మంచిది కాదని నీకు అనిపించొచ్చు, కానీ తప్పనిసరి పరిస్థితిలో ఇలా చేస్తున్నానమ్మా, నన్ను క్షమించు అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని కనిపించిన అందరినీ కూడా అక్షయ్ ఫోటో చూపించి తను నా కూతురు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఎక్కడైనా చూసారమ్మా, పేరు అక్షయ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చూడలేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అలా అవని ఆటోలో వెళ్తూ కనిపించిన అందరినీ కూడా అక్షయ్ తెలుసా, అక్షయ్ను చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా అక్షయ్ కనిపించలేదని చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి ముందు నుంచొని, అమ్మ ఇదే నా చివరి చూపు, ఇక ఇన్ని రోజులైనా నన్ను మా అమ్మ దగ్గర ఉండే భాగ్యం కలిగించినందుకు నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకుని త్రిశూలాన్ని చూస్తూ ఉంటే రామచిలుక అరుస్తూ ఉంటుంది, నాగుపాము చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మీరు నాకు ఎన్నో సందర్భాల్లో సహాయం చేశారు, కానీ నేను ఇలాంటి పని చేయటం తప్పు, అయినా కూడా నా తల్లి సంతోషం కోసం ఇలాంటి పని చేస్తున్నాను, నేను మీరు చేసిన సహాయానికి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని అక్షయ నాగమ్మ తల్లికి అలాగే రామచిలుకకు చెప్తూ ఉంటుంది. ఇక రామచిలుక మాత్రం అక్షయను చచ్చిపోవద్దు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అమ్మ దుర్గామాత, ఇదే నా ఆఖరి చూపు, నేను చచ్చిపోతున్నానమ్మా, నన్ను నీలో కలుపుకోమ్మా, జై దుర్గామాత అని అక్షయ అమ్మవారికి నమస్కారం తీస్ చేసుకొని త్రిశూలం తీసుకొని తన పొట్టలో పొడుచుకుంటుంది. ఇక అమ్మ అమ్మ అని చెప్పి అక్షయ అరుచుకుంటూ అమ్మవారి ముందే కళ్ళు మూసేస్తుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. రామచిలుక అరుస్తూ ఉంటుంది, నాగమ్మ తల్లి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు అవని అక్షయ్ కోసం రోడ్లంతా పట్టుకొని వెతుకుతూ ఉంటుంది. అక్షయ్ కనిపించకపోవడంతో ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సత్య అటుగా వెళ్తూ అవనిని చూసి కార్ ఆఫ్ చేస్తాడు. అవని ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటాడు. సత్య, నా కూతురు అక్షయ కనిపించట్లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి, కనిపించకపోవడం ఏంటి అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. కనిపించకపోవడానికి ఒక కారణం ఉంది. నిన్న స్కూల్ దగ్గర మా అత్త వేదవతి గారు అక్షయను నోటికొచ్చినట్టల్లా మాట్లాడిందంట. ఆ మాటలకు అక్షయ బాధపడిందంట సత్య, అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. ఆవిడ రోజు రోజుకి చిన్నపిల్లలా తయారవుతుందేంటి, చిన్నపిల్లలతో గొడవేంటి, అసలు ఆవిడ అలా ఉండటానికి కారణం శ్రీకర్. శ్రీకర్ని ఏదైనా అంటే నీకు కోపం వస్తుంది, కానీ శ్రీకర్ కరెక్ట్గా ఉండుంటే కనుక ఆ వేదవతి గారు అలా మాట్లాడదు కదా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. శ్రీకర్ బాధ్యతగా ప్రవర్తిస్తే ఆ వేదవతి అలా ప్రవర్తించదు. శ్రీకరే పరిస్థితుల ప్రభావం వల్ల అలా మారాడు అని నువ్వు అంటున్నావు. ఇప్పుడు నేను ఒక లాయర్ని, పరిస్థితుల ప్రభావం వల్ల ఒకరిని మర్డర్ చేసి నేను ఇంతకుముందు అంతా మంచే చేశాను, ఇప్పుడు చెడు చేశా అంటే కోర్టు ఊరుకుంటుందా అవని, కాస్త ఆలోచించు. శ్రీకర్ తప్పు వల్లే వేదవతి ఇలా తయారైంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఆ విషయం గురించి కాసేపు పక్కన పెట్టు సత్య, నాకు అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని నువ్వు బాధపడకు, నీ కూతురు నీ ప్రాణానికి ప్రాణమైన నీ అక్షయ్ ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొచ్చి నీకు అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, ఇక నేను బయలుదేరతాను అని అవని వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అవని ఈ పేపర్ మీద సంతకం పెట్టు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవని షాకింగ్గా సత్య వైపు చూస్తూ ఉంటే అక్షయ్ కనిపించకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు నీ సంతకం కావాలి కదా, అందుకే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అవని ఆ పేపర్స్ ఏంటా అని చూడకుండానే సంతకం పెట్టేస్తుంది. ఈ సంతకాన్ని ఎక్కడ వాడాలో అక్కడ వాడతాను. అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా వెతికి తీసుకొస్తాను. అక్షయ్ను వెతికి తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను. శ్రీకర్ కంటే సత్యనే బెటర్ అని నువ్వు ఆలోచించేలా చేస్తాను అవని అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మవారి ముందు అక్షయ రక్తపు మడుగులో నిర్జీవంగా పడి ఉంటుంది. అక్షయను చూసి అమ్మవారి రామచిలుక నాగమ్మ తల్లి బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపు అమ్మవారి విగ్రహంలోకి వస్తుంది. అప్పుడు అమ్మవారి విగ్రహంలో నుంచి సాక్షాత్తు అమ్మవారు నడుచుకుంటూ అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ్ చుట్టూ ఉన్న రక్తాన్ని మాయం చేస్తుంది. అక్షయ పొట్ట మీద ఉన్న గాయం కూడా మాయమయ్యేలా చేస్తుంది. అక్షయ్ తలపై చెయ్యి పెడుతుంది. ఇక అక్షయ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. నా పేరు భవానీ. నువ్వు ఎలా అయితే అమ్మవారికి భక్తురాలువో నేను కూడా ఆ అమ్మవారికి భక్తురాల్ని. ఆ అమ్మ తన భక్తురాలకి కష్టం వచ్చినప్పుడు తను డైరెక్ట్గా రాలేక నాలాంటి వాళ్ళను పంపించి వాళ్ళ కష్టాలను తీర్చేస్తుంది అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. నేను చచ్చిపోవాలనుకున్నాను, త్రిశూలంతో పొడుచుకున్నాను కూడా, నన్ను ఎందుకు బతికించావు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు చచ్చిపోవాలనుకుంటే ఆ అమ్మవారి నిన్ను చచ్చిపోనిస్తుందా? ఆ అమ్మవారి కృప ఉన్నంతకాలం ఆ అమ్మవారి ఆలన పాలనలోనే మనం నడవాలి అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారు నీకు ఏం కష్టం వచ్చిందో తెలుసుకోమని నన్ను ఇక్కడికి పంపించింది. నీ కష్టమేంటో నాకు చెప్తే నేను ఆ అమ్మకు చెప్తాను, నీ కష్టం తీర్చేస్తుంది. చెప్పమ్మా, నీకు ఏం కష్టం వచ్చింది అని చెప్పి అమ్మవారు అక్షయను అడుగుతూ ఉంటే అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. నా హంసతో పుట్టావు నువ్వు, కారణ జన్మురాలివి, నీకు అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? వేదవతి ఇంట్లో ముక్కుపుడక కార్యక్రమం జరుగుతుంది. ముక్కు పుడక ఏ రోజుకైనా సరే నీకే దక్కాలి. అలాంటి ముక్కు పుడకను వేదవతి తన ఇష్టం వచ్చిన వాళ్ళకు ఇస్తా అంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? ఇప్పుడే వేదవతి ఇంట్లో జరిగే ముక్కు పుడక కార్యక్రమాన్ని ఆఫ్ చేస్తాను అని చెప్పి అమ్మవారు మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.